అని చెప్పుకుంటున్న నేను మాలిన్యోలనా నా నోరు మాలిన్యం నా కళ్ళు మాలిన్యం నా చేతల మాలిన్యం నా నడతలు మాలిన్యం నా తలంపులన్నీ మురికి ప్రభు కానీ నీకు నీ వాక్య నా ఆత్మని నీకు ఇస్తాను నూతన హృదయాన్ని నీకు ఇస్తానని చెప్పావు ఈరోజు నన్ను అలా దర్శించకపోతే నాకు ఈ బ్రతికే చేదుగా ఉంది తండ్రి నాకు ఈ మురికి బాగలేదు నాకు ఈ మురికి బ్రతుకు బాగాలేదు కానీసయ్యా నేను ఎలా ఉండి ప్రార్థన చేస్తే నేను వింటున్నావు కానీ నేను పూర్తిగా పరిశుద్ధపరచబడి నూతన పరచబడి నిన్ను హత్తుకొని నీ చిత్త ప్రతికి నేను అడిగితే ఇంకెంత ప్రభావం ఉంటుందో ఇంకెంత స్పందిస్తావో నాతో నన్ను రక్తంతో నన్ను కడిగ్యా నేను పరిగెత్తనాయ్యా తిండికి పరిగెత్తను మరి ఏదో ఏదో పోతుందని పరిగెత్తను నీకోసం వచ్చాను